ఈరోజు మేము జ్యోత్స్న గారి ఇంటి మిద్దె తోట విజిట్కి వచ్చాము. మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం సభ్యుల మెంబర్స్ అందరూ కూడా ఈరోజు చాలా ఆత్మీయ సమావేశం జ్యోత్స్న గారి ఇంటి వద్ద ఏర్పాటు చేశారండి. అందులో భాగంగా మిద్దె తోట చూసిన తర్వాత వారి ఆర్ట్ వారిలో ఉన్నటువంటి కళ కూడా చూడటానికి ఇక్కడికి వచ్చాము. ఎంత బాగుందంటే చూడండి, అసలు వారికి ఎన్ని అవార్డులు వచ్చినాయో ఒక్కసారి విందాము. జ్యోత్స్న గారు, మీకు ఇక్కడ చేతికి మంచి గండపెండేరం లాగుంది, ఒక
పంచలోహ కంకణం అంట.
పంచలోహ కంకణం. దేనికి వచ్చిందండి ఈ అవార్డు?
ఆ ఆర్ట్ ఫీల్డ్లో మా అచీవ్మెంట్స్కి రికగ్నైజేషన్గా అన్ని రకాలు చేస్తూ ఉంటాం కదా. Cone painting, mural paintings, mural paintings, Lamasa art, clay, paper pulp sculptures, needle felt art అని వూల్తో అదొకటి.
Cone painting, oh oh
అట్లా చాలా different types of arts works అన్ని చేస్తూ ఉంటాం. మా ఆర్ట్ ఫీల్డ్లో మేము చేసిన వర్క్కి రికగ్నైజేషన్గా సర్ సివి రామన్ అకాడమీ వాళ్ళు హైదరాబాద్ జవహర్ బాల్ భవన్లో 2020లో మాకు ఈ ఫెలిసిటేషన్ చేసి చాలామంది అన్ని ఫీల్డ్స్లో ఉన్న కళాకారులకి ఫెలిసిటేషన్ చేసి ఇచ్చారు.
ఓకే,
నాకు చిత్రకళా రత్న అని చెప్పి ఇచ్చారు. మా సిస్టర్కి చిత్రకళా శిరోమణి అని చెప్పి ఇచ్చారు.
వెరీ నైస్ అండి. చిత్రకళ రత్న అవార్డు పొందుకున్న మీరు మా అందరికీ కూడా ఇన్స్పిరేషన్. చాలా బాగా keep it up.
Thank you madam, thank you very much madam.
చాలా అవార్డ్స్ వచ్చినాయి. Congratulations, hearty congratulations అండి.
Thank you, thank you very much, thank you very much madam.
Keep it up, very nice. Right, ఇది కూడా 24 అవర్స్లో వేశారా ఈ ఆర్ట్?
అవునండి, ఇద్దరు నేను మా సిస్టర్ కలిసి ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అటు వేసి 24 అవర్స్. దానికి Asia book of records, India book of records and legend book of records.
వా, వెరీ నైస్. మీరారండి మదర్ చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నారు అసలు. మీ పేరు చెప్పండి.
నా పేరు ద్రౌపది.
ద్రౌపది. వెరీ నైస్.
మా పేరెంట్స్ ఇన్స్పిరేషన్తోనే ఇవన్నీ చేస్తుంటాం ఇద్దరం, నేను మా సిస్టర్ ఇవన్నీ కూడా.
చూసారా జ్యోత్స్న గారు వాళ్ళ మదర్ ఎంత యంగ్గా ఉంటారో చూడండి అసలు.
యాక్టివ్గా.
హ్యాపీగా, ఆనందమే ఆరోగ్యం, సంతోషమే సగం బలం, ఆరోగ్యమే మహాభాగ్యం.
బలం అది.
ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. వీటన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే వీరు ప్రకృతిని ప్రేమిస్తూ చక్కగా మొక్కల్ని వారి గృహంలో కింద నుంచి పై వరకు స్టెప్ స్టెప్కి మొక్కలే ఉన్నాయి.
ప్రేమిస్తాం. Yes, correct.
చాలా బాగుంది.
బయట రోడ్డు మీద కూడా ఎక్కడ వదలకుండా మొక్కలు పెడతాం. మొక్కలు కూడా నేను చేసింది.
వర్క్ కూడా తను చేసింది.
ఈ వర్క్ మీరు చేసింది, ఈ బీడ్స్ మీ తోటలోయే.
ఇది బీడ్స్ మా ఇంట్లో బీడ్స్
భలే ఉన్నాయి అసలు, మ్యాచింగ్ బీడ్స్. ఇది
మ్యాచ్ అవుతుందనే ఈ శారీ కట్టుకున్నా. ఇంకా
వెరీ నైస్, చాలా బాగుంది. మళ్ళీ ఇవి కూడా మీరు తయారు చేసినవి.
వైజయంతి మాలా సిల్క్స్. ఈ వుడ్ రోసెస్ Natural wood rose.
న్యాచురల్ వుడ్ rose ఇది. Natural wood రోజ్ని యాక్చువల్గా ఇది ఫ్రూట్ అనమాట. డ్రై ఫ్రూట్ అది. ఫ్లవర్ అంటాం కానీ వుడ్ రోజ్ ఫ్లవర్ అని ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది.
ఓకే
అప్పుడు ఫ్లవర్ డ్రాప్ అయిపోయినాక సీడ్ ఫామ్ అవుతుంది. ఆ సీడ్ మళ్ళీ ఓపెన్ అయ్యి ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. అది ఇంకా వేరే కలర్ ఏమి వేయాలి, జస్ట్ న్యాచురల్ కలర్ ఇది.
ఓకే
వార్నిష్ చేసాం జస్ట్ కొంచెం అప్పుడే డస్ట్ అది పడ్డా కొంచెం క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుందని చెప్పి కొంచెం ఉండటం కోసం ఎక్కువ రోజులు ప్రిజర్వేషన్, ఎక్కువ రోజులు ప్రిజర్వ్ అవ్వడం కోసం జస్ట్ వార్నిషింగ్ చేశాను అనమాట.
ఓకే. అంటే స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉండటం కోసం. వెరీ నైస్, చాలా బాగున్నాయండి. Very nice,
Thank you very much,
Thanks అండి.
congratulations, <laughs> hearty congratulations once again.
thank you very much madam.
Thank you.
చక్కగా చెప్పేసేయండి మీ తోట ఊరికే.
అమ్మో, మా టెర్రస్, మా గ్రౌండ్, మా గార్డెన్లో ఇక్కడ కింద వచ్చేసి ఎక్కువ నీడ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఇది. పైన పెద్ద ప్లాంట్స్ ఉంటాయి.
ఓకే.
అది వచ్చేసి ఫ్రూట్ ప్లాంట్స్, చక్కెరకేళి, జామ, పుల్లదానిమ్మ, ఇది వచ్చేసి ఇజ్వర నూరు అర్హాలు, ఈ సంపంగి, ఇవన్నీ ఉన్నాయి పెద్ద ప్లాంట్స్. పైన హెలికోనియా, అవన్నీ ఉన్నాయి పెద్ద ప్లాంట్స్.
ఓకే. భలే కలర్ఫుల్గా ఉందిగా.
అందువల్ల కింద వచ్చేసి కిందంతా నీడ వస్తుందని చెప్పి ఎక్కువ ఆర్నమెంటల్స్ పెడతాను నేను.
Shade loving plants.
semi shade Plants అని ఇవన్నీ కూడా నేను కింద పెట్టేస్తాను.
Okay. Okay.
అక్కడ చిన్న మినియేచర్ గార్డెన్ ఇది.
మినియేచర్ గార్డెన్ చాలా బాగుంది. <laughs> నైస్.
అక్కడ పేరు కూడా
ఓకే. నెక్స్ట్ ఇది వాటర్ ఫాల్స్.
ఇది వాటర్ ఫాల్స్ వచ్చేసి ఇంట్లో ఉన్న స్టోన్స్తోనే అన్ని జస్ట్ అలా ఒక కొండలాగా సెట్ చేసి Water పడేటి, మళ్ళీ అదే వాటర్ దానిలోనే రొటేట్ అవుతూ ఉంటుంది.
Very nice.
వెనక మోటార్ ఉంటుంది, సబ్మర్సిబుల్ Motor.
Very nice.
ఆ Motor నుంచి అయ్యే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
Wow! ఎక్సలెంట్ అండి. సూపర్.
దాంట్లో మొక్కల్ని పెంచే విధానాన్ని టెరేరియం అంటాము. ఈ ఫిటోనియా, బెగోనియాలు అవన్నీ బాగా సూటబుల్ టెరేరియంస్కి. 15 డేస్కి ఒకసారి జస్ట్ తీసేసి కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి పెట్టేస్తాం.
Very nice.
మళ్ళీ Mulberry plant, గోరింటాకు, ఇది పొల్లదానిమ్మ పాటలో పెట్టాను.
Okay. ఓకే.
ఇది వచ్చేసి ఉమ్మెత్త, దతూర, నల్ల ఉమ్మెత్త అంటారు.
ఓకే.
ఇది వచ్చేసి స్నో బుష్, ఎరాలియా, ఇవి సక్లెంట్స్. ఇది పేపర్ రీడ్ అని ఇది ఒక వాటర్ ప్లాంట్. అది వచ్చేసి ఎక్విజిటమ్ అంటారు, అది కూడా వాటర్ ప్లాంట్.
బాగున్నాయి. మేడం, ఇవి వాటర్ మార్చాలా ఇవి ఎప్పటికప్పుడు?
వాటర్ బ్యాంబూ అంటారు. కింద డక్ వీడ్. ఏం అవసరం లేదు, అవసరం లేదు, వాటర్ ఉంచుకున్నాం అంతే.
అవసరం లేదా? మీకు ఎంత టైం పడుతుంది రోజు?
పడుతుంది, అందరం చేస్తానంటాం.
<laughs>
ఇది కూడా పుల్లదానిమ్మ, ఒక హార్వెస్ట్ అయిపోయింది, మళ్ళీ తీస్తున్నాం.
మాకు
ఇవన్నీ
వెరీ నైస్.
కాయలు నిలవట్లేదు, పూలు ఇలా రాలిపోతున్నాయి.
కాయలు. ధనాస గోంగూర,
పూలు వస్తున్నాయి కానీ రాలిపోతున్నాయి. ఏం చేయాలి అప్పుడు? దానిమ్మకి.
ఫీడింగ్, రెడ్ డిసెంబరాలు, రెడ్ డిసెంబరాలు, నాగమల్లి పూలు, కేశవర్ధని. ఇది వచ్చేసి బార్బడాస్ చెర్రీ, ఎర్ర అరటి, పాండవ బత్తి అని ఆకుతో వెలిగిస్తాం చూసారా, అది పాండవ బత్తి మొక్క.
ఓకే.
ఇది కస్తూరి బెండ, మీరు చూసే ఉంటారు విలేజెస్లో, మీరు చూస్తూ ఉంటారు కదా, ఎక్కువ మన ఇళ్లలో పెంచరు ఎక్కువ దీన్ని.
కస్ ఓకే. ఓకే.
ఇవన్నీ వచ్చేసి నల్లేరులో 4 రకాలు, ఒక పలక, 2 పలకలు, 3 పలకలు, 4 పలకలు.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి సక్లెంట్స్ అని ఒక చిన్న కలెక్షన్ లాగా పెట్టేశాను ఇక్కడ.
నైస్.
ఇది వచ్చేసి మద్రాస్ కనకాంబరం అంటారు. ఇది వచ్చేసి మన అవిస, సెస్బానియా గ్రాండిఫ్లోరా, అవిసలో రెడ్ కలర్ ఇది.
ఓకే.
ఇది గ్రీన్ చామంతి, జర్బరాలు.
నైస్. హ్మ్.
ఇది వచ్చేసి వైజయంతిమాల బీడ్స్, ఆ బీడ్స్తో తయారు చేసిన గొలుసులే నేను వేసుకుంది.
హుహు. వావ్! ఈ బీడ్స్ గొలుసు మీరు వేసుకున్నారు. ఎంత బావుందో.
యా రైట్.
ఇది అసలు ఆర్టిస్ట్ అంటే ఇదనమాట.
ఈ బీడ్స్ నల్లగా ఉంటే మళ్ళీ గ్రే అవుతాయి డ్రై అయిపోయినాక.
ఓకే. ఆ! ఇది స్పెషల్ అట్రాక్షన్ అండి. చాలా బావుంది. మీ మెడలో గొలుసు, Me beads మీరే తయారు చేశారు.
Thank you. ఇది వచ్చేసి మంకెన పూలు, Insulin plant.
హ్మ్. Okay.
క్యాప్సికమ్లు.
క్యాప్సికమ్.
క్యాప్సికమ్ ఇవన్నీ మామూలు క్యాప్సికమ్, ఇవి మామూలు మిర్చి, లాంగ్ మిర్చి.
వావ్! బాగుంది. లాంగ్ మిర్చి. ఆ!
అక్కడ క్లవ్ బీన్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి బటన్ రోజెస్, బటన్ రోజెస్.
హ్మ్.
ఇది వచ్చేసి పగడాల తులసి.
ఓకే.
ఇది కామంచికాయలో రెడ్ దాలియాలు.
ఆ!
ఇది వచ్చేసి butterfly plant, Butterfly plant ఇది.
Super. Super. పదండి వెళ్దాం ఇంక.
టొమాటోలు.
నైస్. నైస్.
వస్తున్నా. ఇది కామంచిలో రెడ్ కోసేసారు అందరు సీడ్స్. ఇది రెడ్ కామంచి.
హ్మ్. ఎక్సలెంట్. బాగుంది. సూపర్. ఇది కూడా భలే పెట్టారు.
ఏంటమ్మా రమ్మంటున్నారు అంటాను, అడుగుతున్నారు. ఇది బోన్సాయి ప్లాంట్ కాదు, కాకపోతే క్లేతో తయారు చేసింది. Each and every part, leaf కూడా చేతితో తయారు చేసింది. బౌల్స్ ఏం యూజ్ చేయలేదు. జస్ట్ ఇంప్రెషన్ చేసి లీఫ్ మీద ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ తయారు చేసుకుని, చిన్న వాటర్ పాండ్, దాంట్లో చిన్న వాటర్ లిల్లీస్, పక్కన ఫర్న్స్, ఆ మాస్, ఆ స్టోన్స్ మీద రూట్స్, పైన ఫర్న్ కూడా తయారు చేసింది.
పెన్ కూడా మీరు తయారు చేసిందేనా?
వావ్!
మొత్తం అంతా ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ తయారు చేసి.
దీనికి ఏం అవార్డు వచ్చిందండి మీకు?
దీనికి అవార్డు అయితే ఏం రాలేదు. మన కోన్ పెయింటింగ్కి అవార్డ్స్ వచ్చినాయి.
ఇదా కోన్ పెయింటింగ్?
కోన్ పెయింటింగ్ ఇది 24 అవర్స్ కంటిన్యూస్గా చేసాం.
ఓహ్!
దానికి Asia Book of Records, Legend Book of Records and India Book of Records.
ఆ!
ఇంతకుముందు 12 అవర్స్ కంటిన్యూస్గా చేసాం, దానికి Limca Book of Records
Limca book of awards records.
records cone. తర్వాత చిత్రకళా రత్న నాకు ఈ చేతి కంకణము ఫెలిసిటేషన్ చేశారు
మేడం మేడం ఒక్క నిమిషం.
Wow!
హైదరాబాద్లో.
ఆ! చిత్రకళా రత్న అవార్డా?
రత్న అవార్డు వచ్చింది Hyderabad sir CV Raman academy వాళ్ళు ఇచ్చారు.
Okay.
మా సిస్టర్కి ఏమో చిత్రకళా శిరోమణి అని ఇచ్చారు.
Okay. Wow! <laughs> Nice. Nice.